బెల్కుండి ఐరన్ మరియు manganese mines O M D C public hearing విజయం. ఓఎండీసీ అధికారులు బెల్కుండి ఇనుము మరియు ఎంఎన్ ఖనిజ గనులు అందించిన వివరాల ప్రకారం, నిన్న రాత్రి జరిగిన ఓఎండీసీ పబ్లిక్ హియరింగ్ యొక్క బార్బిల్ విజయవంతమైంది మరియు గత చాలా సంవత్సరాలుగా చేసిన ప్రయత్నాలు ఈ రోజు ఫలించడం ఒక మైలురాయి. మీ అందరికీ తెలిసినట్లుగా R I N L, E I L, Eastern Investment Limited లో యాభై ఒక్క శాతం వాటాను కలిగి ఉంది మరియు యాజమాన్య హక్కులను కూడా కలిగి ఉంది. ఓఎండీసీలో ఈఐఎల్కి యాభై ఒక్క శాతం వాటా ఉంది. ఈ విధంగా ఓఎండీసీలో ఆర్ఐఎన్ఎల్కి గరిష్టంగా ఇరవై ఆరు శాతం వాటాను కలిగి ఉంది. ఓఎండీసీ గనులలో అతిపెద్ద గని బెల్కుండి ఇనుము మరియు మాంగనీస్ ఖనిజ గనులు, బార్బిల్, కియోంజర్ జిల్లా, ఒడిషా. సుమారు ఒక వెయ్యి రెండు వందల డెబ్బై ఆరు హెక్టార్ల విస్తీర్ణంలో ఇది సంవత్సరానికి ఒకటి పాయింట్ ఎనిమిది మిలియన్ టన్నుల ఉత్పత్తి సామర్థ్యాన్ని కలిగి ఉంది. తద్వారా రానున్న రోజుల్లో visakha ఉక్కు ఇనుప ఖనిజం సమస్యలు పెద్ద ఎత్తున పరిష్కారమవుతాయి. అనేక చట్టపరమైన సమస్యలు మరియు సామర్థ్యానికి మించిన ఉత్పత్తి కారణంగా రెండు వేల పన్నెండులో సుప్రీంకోర్టు సుమారు ఏడు వందలు కోట్ల జరిమానా విధించడంతో రెండు వేల పన్నెండులో ఒరిస్సా ప్రభుత్వం లీజును కొనసాగించడానికి నిరాకరించింది. దీనిని ఓఎండీసీ చెల్లించింది. తరువాత దాని లీజును కొనసాగించడానికి అనేక ప్రయత్నాలు జరిగాయి, కానీ ఫలించలేదు. అయితే మళ్లీ ఇప్పుడు RINL మేనేజ్మెంట్ యొక్క గొప్ప ప్రయత్నాల ఫలితంగా, ప్రత్యేకించి R I N L Director, Projects and Operation, Project Works Division, ఓఎండీసీలోని అధికారులు ఈ పబ్లిక్ హియరింగ్ను విజయవంతం చేయడానికి అన్ని విధాలుగా సహకరించారు. Shri U N Behera, General Manager, D E I C incharge O M D C మరియు RINL నుండి అతని బృందం యొక్క కృషిని ఇక్కడ ప్రస్తావించడం విలువైనదే. పబ్లిక్ హియరింగ్ తర్వాత రాష్ట్ర ప్రభుత్వం అధికారికంగా దరఖాస్తు వివరాలను కేంద్ర ప్రభుత్వం, మినిస్ట్రీ ఆఫ్ స్టీల్ కి తెలియజేస్తుంది. ఆపై అటవీ మరియు పర్యావరణ అనుమతులను కోరుతుంది. దీనికి మరో తొమ్మిది నెలలు పట్టవచ్చు మరియు ఇది ఆర్ఐఎన్ఎల్కి మరో మంచి ఆస్తి అవుతుంది. Steel Executives Association President Shri Katam S S Chandrarao, కార్యదర్శి శ్రీ కెవిడి ప్రసాద్లు సుదీర్ఘ నిరీక్షణ తర్వాత ఓఎండీసీ బెకుండి గనులు పబ్లిక్ హియరింగ్లో విజయం సాధించడం పట్ల సంతోషం వ్యక్తం చేశారు. ఇది సమీప భవిష్యత్తులో గనుల ఆపరేషన్లో ముఖ్యమైన ముందడుగు అని మరియు ఒరిస్సా ప్రభుత్వానికి, ఒరిస్సా ప్రతినిధులకు కృతజ్ఞతలు తెలిపారు. ఓఎండీసీ మరియు RINL నిర్వహణలో అధికారులు కృషి ఫలితంగా ఈ పబ్లిక్ హియరింగ్ సక్సెస్ అయిందని వారిని అభినందించారు.
Don't forget to like, subscribe and share the videos.